ఆదోలి మున్సిపాలిటీలకు సంబంధించిన విషయాల్ని రాష్ట్ర ప్రజలతో తెలుసుకోవాలి ఇక్కడ మెజారిటీ ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి కౌన్సిలర్ మూడున్నర సంవత్సరాలుగా ఉన్న ఉన్నటువంటి చైర్మన్ ను మార్చుకోవాలని ప్రయత్నం చేస్తా అవిశ్వాస తీర్మానానికి లెటర్ ఇచ్చారు వాళ్ళు అది వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశం అయినప్పటికీ కూడా ఇక్కడ విలువలతో కూడిన రాజకీయాలు చేసే సందర్భంలో నేను తప్పనిసరిగా కొన్ని ప్రశ్నలు లేవనే తప్ప మొదటిది మున్సిపల్ చైర్మన్ అవినీతి ఉందని మీరు మారుస్తున్నారా సుఖ సమాధానం చెప్పాలి రెండవది దీక్ష కూర్చుంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ ని సమాధానం చెప్పండి నన్ను ఎందుకు దింపేస్తున్నారో జగనన్న అని కూర్చుంటే కదా పదహైదు రోజులు రోడ్ల మీద కూర్చొని ఉంటే కూడా కనీసం పలకరించలే ఓ పార్టీ మీద ఓ పార్టీయా ఆవిడే చెప్తా ఉన్నారు మాక వైఎస్ఆర్ సిపి కౌన్సిలర్లు అంతా కూడా గొర్రెలు అమ్ముడు పోయినట్టు అమ్ముడు పోతున్నారు లక్ష రెండు లక్షలకు అమ్ముడు పోతున్నారన్నారు ఇది నిజమేనా ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ వార్డులో తలా యాభై రూపాయలు ఇంటికి యాభై రూపాయలు వేసుకుని వాళ్ళకి ఆ లక్ష రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఈ సంవత్సరంలో ఉంది ఇంకా మీకు సేవ చేయమని అడగండి కనీసపు విలువ ఉండాలి ఎందుకంటే ప్రజలు వేసిన ఓటిని కౌన్సిలర్ ఇంకో చోట తాకట్టు పెడుతున్నాడు అమ్ముకుంటున్నాడు ఇది మంచి పద్ధతి కాదు కౌన్సిలర్లు చేయాల్సింది ఏమిటి ఎమ్మెల్యేగా నేను కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బుల్ని మీరు ఏదైతే ప్రతిపాదనలు పెట్టామో కౌన్సిల్లో దాన్ని ఆమోదించి ఊరిని అభివృద్ధి చేయడానికి దోహదపడ్డారు